హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక చక్కని విశేషం తెలుసుకోబోతున్నాం. మన భూమి బయట మరో గ్రహంపై జీవం ఉండొచ్చా అనుకున్నారా ఎప్పుడైనా? ఇలాంటి అనుమానానికి ఒక చిన్న సమాధానంలా ఇప్పుడు మన శాస్త్రవేత్తలు ఓ అద్భుతమైన విషయం చెప్పారు. ఇది బ్రిటన్లోని ప్రఖ్యాత కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు కనుగొన్నారు. వాళ్ళు ఓ సుదూర గ్రహం గురించి ఆసక్తికరమైన విశేషం చెప్పారు. ఆ గ్రహం పేరు కే టూ ఎయిటీన్ బి. ఇది మన భూమి కంటే ఎనిమిది పాయింట్ ఐదు రెట్లు పెద్దది. మన భూమి నుంచి దాదాపు నూట ఇరవై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ గ్రహం కే టూ ఎయిటీన్ అనే నక్షత్రం చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకం ఏమిటంటే ఈ గ్రహంపై మీథేన్, కార్బన్ డయాక్సైడ్ లాంటి కార్బన్ గ్యాసులు ఉన్నాయని ఇప్పటికే నాసా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇక ఇప్పుడేమైంది అంటే నాసాలోని జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ నుంచి వచ్చిన డేటాను కేంబ్రిడ్జ్ శాస్త్రవేత్తలు పరిశీలించారు. ఆ డేటాలో మన భూమిపై సముద్రాల్లో ఉండే సూక్ష్మజీవులు ఉత్పత్తి చేసే డిమిథైల్ సల్ఫైడ్ అనే అణువు కే టూ ఎయిటీన్ బిలో కూడా ఉన్నట్లు కనిపించింది. ఈ అణువు అంటే మన సముద్రాల్లో ఉండే ఫైటోప్లాంక్టన్ అనే చిన్న చిన్న జీవులు ఉత్పత్తి చేస్తాయి. దీంతో శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. అంటే ఆ గ్రహంపై కూడా చిన్న జీవులు ఉండొచ్చన్నమాట కదా. అయితే ఇంకా ఇది ఖచ్చితంగా జీవం ఉందని చెప్పలేము, కానీ ఇది జీవం ఉందని చెప్పగలిగే ఒక బలమైన ఆధారం. అందుకే శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధనలు చేస్తున్నారు. ఎంత గొప్ప విషయం కదా పిల్లలు! మన భూమిలాగే ఇతర గ్రహాలపై కూడా జీవం ఉండొచ్చేమో అంటే ఎంత వింతగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదూ. ఇలాంటి విజ్ఞానవంతమైన కథలు ఇంకా తెలుసుకోవాలంటే Amma Paathashala ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you.